జ్యోత్స్న నోటితోనే తన తప్పులు బయట పెట్టించిన దాసు చాటుగా విని కుమిలిపోతున్న సుమిత్ర శివన్నారాయణ, ఓదార్చిన కార్తీక్ దీప. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్న నోటితోనే తన తప్పులు దాసు బయట పెట్టించడమేంటి? మరి చాటుగా సుమిత్ర శివన్నారాయణ వినడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక్ దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ సంతోషంగా ఉంటే జ్యోత్స్న పారిజాతం మారారు అనుకున్న దాసుకి చాలా కోపం వస్తుంది. ఇప్పటి వరకు చాలా మంచిగా ఉన్నావు కదమ్మా, ఇప్పుడేంటి ఇలా తయారయ్యావు? ఇప్పటి వరకు బాగానే మాట్లాడావు కదా. ఇంకా దాసు చాలా కోపంగా అమ్మ రా బయటికి అని చెప్పి ఇంకా పారిజాతాన్ని చేపట్టుకుని బయటికి తీసుకొచ్చేస్తాడు. ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పాను. కానీ తను ఎవరనుకుంటున్నావు? నా కోడలు, నీ మనవరాలు. ఆ విషయం మర్చిపోయావా? తాను ఏదో చిన్నతనంతో ఒక మాట అంటే ఆ మాటకే నువ్వు అంత గొడవ చేస్తున్నావా? నాకిప్పుడు అంతా అర్థమవుతుందమ్మా. నువ్వు కావాలని ఇందాకటి నుంచి మంచిదానిలా నటించావు. వ్రతం ఆగిపోతే అస్సలు ఒప్పుకోను అని చెప్పి నువ్విలా ప్లాన్ చేసావు కదమ్మా. నాకిప్పుడు అంతా అర్థమవుతుంది. ఎంతో మంచిదనగా నటిస్తే నిజంగా నువ్వు మారిపోయావేమో అనుకున్నాను. నీలో మార్పు వస్తుందా? అది నువ్వు చచ్చే వరకు రాదు అనగానే ఏం మాట్లాడుతున్నావురా? నేను నీ తల్లిని అన్న విషయం మర్చిపోతున్నావా అనగానే నువ్వు నా తల్లివి అన్న విషయం మర్చిపోయి ఉంటే ఎప్పుడో నువ్వు చేసిన పనిని శివన్నారాయణ గారి ముందు బయట పెట్టేవాణ్ణి, అర్థమవుతుందా? నువ్వు వెంటనే జ్యోత్స్నను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి ఇంకా దాసు చెప్పేసరికి రా జ్యోత్స్న అంటూ లోపలికెళ్ళి జ్యోత్స్నను చేయి పట్టుకుని తీసుకొచ్చేస్తుంది. ఇంకా అంతా కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత దీప ఇటు స్వప్న బాధపడుతూ ఉంటుంది. నేనేమన్నాను వదినా అని చెప్పాను కానీ అదేం కాదు స్వప్న, ఆవిడ ఏదో రకంగా గొడవ పెట్టాలని చూసింది, అందుకోసమని వ్రతం అయ్యేంత వరకు సైలెంట్గా ఉండి వ్రతం అయ్యాక గొడవకి దారి తీసింది. ఎందుకంటే వ్రతం అవ్వకుండా గొడవ చేస్తే తాతయ్య గారు ఊరుకోరు కదా, అందుకని అలా చేసింది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా నువ్వు బాధపడకు స్వప్న అంటూ స్వప్నను వాదార్చడం జరుగుతుంది. ఇంకా అంతా జరిగిపోయిన తర్వాత నువ్వు నిజంగానే మారిపోయావనుకున్నాను గ్రాని, కానీ చివర్లో కోసమెరుపులా భలే ట్విస్ట్ ఇచ్చావే అనగానే లేదంటే నేను మారిపోతానా, మీ తాత చేతిలో తన్నులు తినాల్సి వస్తుందని నోరు మూసుకుని వ్రతం అయ్యేంత వరకు నటించాను. ఎప్పుడైతే స్వప్న నన్ను ఆ మాట అందో దాన్ని పట్టుకుని తీగలాగి డొంకంతా కదిలేటట్టు చేశాను అని చెప్పనేసరికి ఇంతకీ ఆ తాలిబొట్టు ఎవరు తీశారు అనగానే నాకేం తెలుసు, కార్తీక్ గాడు మాట్లాడే మాట విధానాన్ని బట్టి ఆ తీసిన వాళ్ళెవరో కార్తీక్ గాడికి తెలుసు అని అనిపించింది, అందుకనే కార్తీక్ గాడిని ఇరికించాను అని చెప్పి పారిజాతం అంటుంది. సర్లే పద ఇంటికని ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అందరూ కూడా ఎవరు గదుల్లో వాళ్ళు వెళ్ళి, నువ్వు రావనుకున్నాను సుమిత్ర, చివరి క్షణంలో వచ్చి నా పరువుని నాన్న పరువుని నిలబెట్టావు అంటూ దశరథ్ కాస్త చెప్తాడు. తప్పలేదు, వదిన మెసేజ్ చేసింది, అందుకే రావాల్సి వచ్చింది. నా వల్ల నా ఆడపడుచు బాధపడడం నాకు ఇష్టం లేదు, అందుకో అందుకోసమనే వచ్చాను అని చెప్పి ఇంకా సుమిత్ర అయితే చెప్తుంది. చెప్పిన తర్వాత ఇంకా జో మరుసటి రోజు ఉదయాన్నే ద దాసుకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే జ్యోత్స్న ఏదైనా చేసినా ఏం మాట్లాడినా పారిజాతం ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అది ఒకప్పుడు. ఇప్పుడు జ్యోత్స్న ఏం చేసినా జ్యోత్స్న సొంత నిర్ణయాలే తీసుకుంటుంది. ఎందుకంటే దీపను బాధ పెట్టాలని, కావాలని అక్కడ గొడవ చేయాలని జ్యోత్స్న అనుకుంటుంది కదా, అందుకే పారిజాతాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిందన్న ఉద్దేశంతో జ్యోత్స్నకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి జ్యోత్స్న గదిలో ఉంటుంది. అప్పుడే సుమిత్ర, దశరథ్, శివన్నారాయణ ఇద్దరూ కూడా జ్యోత్స్నకు పెళ్లి సంబంధాలు చూద్దామని మాట్లాడడానికి వెళ్దామని తన గది వైపు వెళ్తూ ఉండగా, ఏంటి ఫోన్ చేశావు అని చెప్పనేసరికి నీతో మాట్లాడాలి బయటికి రా అని చెప్పాను కానీ నేనా నేను రాను అనేసరికి ఏంటి పిలుపులో మార్పు వచ్చింది అని చెప్పాను కానీ అది కాదు నాన్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. నాన్ననా, నాన్నని ఎవరిని పిలుస్తుంది అనుకుంటూ కిందకు చూసేసరికి కింద దశరథు కూర్చుని ఉంటాడు. అంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఫోన్ కూడా ఏమీ మాట్లాడు. ఇదేంటి దశరథేమో ఫోన్ మాట్లాడడం లేదు, జ్యోత్స్న మాత్రం ఫోన్లో ఎవరితోనో నాన్న అని మాట్లాడుతుంది. ఎవరు సుమిత్ర అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదు మామయ్య అని చెప్పి సైలెంట్గా ఊరుకుంటారు. ఇప్పుడే రావాలా అనగాని ఇప్పుడే బయలుదేరి రా అని చెప్పనేసరికి వెంటనే జ్యోత్స్న ఇప్పుడే బయలుదేరతాను అని చెప్పి ఆ మాట్లాడడంతో ఇద్దరు కూడా పక్కకు తప్పుకుంటారు, కారిడార్ వైపు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి వెంటనే జ్యోత్స్న కాస్త గబగబా కిందకి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు జ్యోత్స్న అని కిందున్న దశరథ్ అడుగుతాడు. అడిగేసరికి అర్జెంట్ వర్క్ ఉంది డాడీ అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతుంది. బయలుదేరి వెళ్ళిపోయేసరికి బయలుదేరి వెళ్ళేసరికి ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాక టెన్షన్గానే వెళ్తుంది. కిందకు వచ్చేసరికి జ్యోత్స్న ఎక్కడికి వెళ్తుంది దశరథ అని చెప్పనేసరికి తెలీదు నాన్న, అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి వెళ్తుంది, ఎందుకు వెళ్తుందో ఎక్కడికి వెళ్తుందో ఏమీ చెప్పలేదు నాన్న అని చెప్పనేసరికి సరే కానీ నాకు చిన్న పనుంది సుమిత్ర, నేను గుడి వరకు వెళ్ళొస్తాము అని చెప్పాను. కానీ సుమిత్ర నువ్వు గుడికి వెళ్తారా ఏంటి సుమిత్ర, ఎప్పుడూ నన్ను కదా గుడికి తీసుకువెళ్తావు అనగానే మావయ్య గారు మామయ్య గారికి ఎందుకో కొంచెం మనసులో నలతగా అనిపిస్తుందంట, అందుకు గుడికి వెళ్దామన్నారు. మీరు ఎలాగా ఇంట్లో ఉండండి, మేమిద్దరం వెళ్ళొస్తాము అని చెప్పాను. కానీ సరే సుమిత్ర అని చెప్పి డ్రైవర్ అని చెప్పాను. కానీ ఇద్దరిని గుడికి తీసుకెళ్ళాను కానీ నేను చెప్తానులే అని చెప్పి ఇద్దరు కూడా వెళ్తారు. బయలుదేరేసరికి ఎదర జ్యోత్స్న కారు వెళ్ళింది కదా, జ్యోత్స్న కారు ఫాలో అవ్వు అని చెప్పాను. కానీ సరే మేడం అని చెప్పి జ్యోత్స్న కారు వెనకాలే వెళ్తారు. కొంచెం డిస్టెన్స్గా ఫాలో అవ్వు, మనం ఫాలో అవుతున్న విషయం జ్యోత్స్నకు తెలియకూడదనగానే ఓకే మేడం అని చెప్పి స్లోగానే వెళ్తారు. ఇంతకీ జ్యోత్స్న ఎక్కడికి వెళ్తుందనుకుంటున్నావు సుమిత్ర అనగానే అదే నాకు అర్థం కావట్లేదు మామయ్య, వెళ్తేనే కానీ తెలీదు అని చెప్పి ఇద్దరు కూడా వెళ్తారు. ఒకళ్ళ కారు వెనకాల ఒకరు. వీళ్ళిద్దరు ఇలా కారులో వెళ్ళడం దీప కార్తీక్లిద్దరూ చూస్తారు. చూసేసరికి అదేంటి ముందు జ్యోత్స్న వెళ్తుంది, కొంచెం డిస్టెన్స్లో తాతయ్య వాళ్ళ కారు వెళ్తుంది, పైగా ముందు తాతయ్య వెనకాల సుమిత్ర అత్త ఇద్దరు ఉన్నారు అని చెప్పి అనేసరికి ఇంకా వెంటనే కార్తీక్ దశరథికి ఫోన్ చేస్తాడు. మావయ్య ఎక్కడున్నావు అనగానే నేను ఇంట్లోనే ఉన్నాను రా అని చెప్పాను కానీ అత్త అని చెప్పాను కానీ మీ అత్త తాతయ్య ఇద్దరు గుడికి వెళ్తున్నారా అని చెప్పనేసరికి జ్యోత్స్న అనగానే జ్యోత్స్న ఏదో అర్జెంటు పనుందని బయటికి వెళ్ళిందిరా అని చెప్పనేసరికి సరే వస్తున్నాము అని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. దీప నువ్వు ఇక్కడి నుంచి దిగి ఆటోకి వెళ్ళు, నాకు వీళ్ళ వెనకాల వెళ్ళే పనుంది అని చెప్పాను కానీ సరే బావా అని చెప్పి వెనకాలే జో కార్తిక్ కూడా వెళ్తాడు. వెళ్ళేసరికి జ్యోత్స్న సరాసరి ఒక పార్కు దగ్గర ఆగుతుంది. పార్కు దగ్గర ఆగి లోపలికి వెళ్తుంది అటు ఇటు చూసుకుంటూ. వీళ్ళు కూడా కారు కొంచెం డిస్టెన్స్లో పెట్టి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి వెళ్ళడంతో దాసు కనిపిస్తాడు. కనిపించడంతో నాన్న అని పిలుస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి దాసుని నాన్న అని పిలుస్తుందా, దాసు పేరెత్తితేనే నచ్చదు కదమ్మా అని చెప్పాను కానీ అదే కదా అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఏంటి నాన్నని పిలవడం మానేశావు అనగానే ఎంత నువ్వు నాకు జన్మనిస్తే మాత్రం నేను నిన్ను నాన్న అంటూ ఎలా పిలుస్తాను, కొంచెం కూడా అర్థం చేసుకోవా ఏంటి అని చెప్పాను కానీ నేను నిన్ను అర్థం చేసుకోవాలా, ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పి మాట్లాడుతుండగానే సుమిత్ర దశరథులు సుమిత్ర శివన్నారాయణ రావడం దాసు చూస్తాడు. ఓహో జ్యోత్స్నను ఫాలో అయ్యి వచ్చినట్టున్నారు, సరే జ్యోత్స్న నోటితోనే విషయాలన్నీ బయట పెట్టించేస్తే వీళ్ళే వింటారు కదా, అప్పుడు నమ్ముతారు అని చెప్పనేసరికి నిన్ను దీపజోలికి రావద్దని చెప్పాను కదా అని చెప్పనేసరికి దీపజోలికి రాకపోతే బావను పెళ్లి చేసుకుంటే చూస్తూ ఊరుకుంటానా అనగానే దీప దీప అసలైన బావ కార్తీకే కదా అనగానే బావ అసలైన మరదలు దీపే కావచ్చు, కానీ చిన్నప్పటి నుంచి బావ మీద ఎన్నో ఆశలు పెంచుకున్నది నేను, నేనే కదా అసలైన మరదల్ని అనగానే నువ్వు అసలైన మరదలవా అని చెప్పాను కానీ నేను అసలైన మరదల్ని కాకపోవచ్చు, దీపే అసలైన మరదలు అవ్వచ్చు, కానీ నేను బావను మర్చిపోలేను కదా, దీప అడ్డు తొలగించుకోవడానికే ప్రయత్నిస్తాను అనగానే ఏంటి జ్యోత్స్న నువ్వు నా ముందే దీప అడ్డు తొలగిస్తాను అని చెప్తున్నావు అనగానే అవసరమైతే నీ అడ్డు తొలగించడానికైనా నేను వెనకాడను, దీపకు గాని బావకు గాని దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు అన్న విషయం చెప్తే మాత్రం నిన్ను ఏం చేయడానికైనా వెనకాడను నాన్న. ఆల్రెడీ నీ తల మీద కొట్టి నిన్ను కొన్ని రోజులు కోమాలో పడుకోబెట్టి గతం మర్చిపోయేటట్టు చేశాను, మరొక్కసారి కొడితే ఈసారి నువ్వింక కోమాలో ఉండడం కాదు, శాశ్వతంగా పైకి వెళ్ళిపోతావు. నేను నీ కూతుర్ని అన్న విషయం నువ్వు బయట పెట్టడానికి వీల్లేదు. దీపే అసలైన వారసురాలన్న విషయం బయట పెడితే అస్సలు ఊరుకోను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా సుమిత్ర దశరథు షాక్ అయిపోతారు. అవును, ఎందుకు ఊరుకుంటావు? మా అమ్మ చేసిన తప్పుకి నువ్వు బాగానే ఆ ఇంట్లో సెటిల్ అయ్యావు కదా అని చెప్పాను. కానీ నేను బిడ్డల్ని మార్చమన్నానా? పా గ్రానీ బిడ్డల్ని మారిస్తే దానికి నన్ను అంటావేంటి? నేనేం తప్పు చేశాను? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేనే శివన్నారాయణ గారి మనవరాలుగానే పెరిగాను. నువ్వు శివన్నారాయణ గారి మనవరాలుగా పెరుగుండొచ్చు, కానీ అసలైన మనవరాలు దీపే కదా, సుమిత్ర వదిన అసలైన కూతురు దీపే కదా అని చెప్పాను. కానీ అందుకనే కదా దీప అమ్మ ఎక్కడ ఒకటైపోతారనే కదా దీపను నేనే హత్యా ప్రయత్నం చేయడానికి వెళ్ళి అమ్మ దృష్టిలో దీపే నా మీద హత్యా ప్రయత్నం చేయడానికి వచ్చిందని నమ్మించి మా అమ్మను నేనే భ్రమ పడేటట్టు చేశాను, దీప మీద కోపం పెరిగేటట్టు చేశాను అని చెప్పాను. కానీ అయితే దశరథ అన్నయ్యని షూట్ చేయించింది కూడా నువ్వేనన్నమాట అనగానే అవును నేనే నేనే షూట్ చేయించాను. దీప నా మీద గౌతము చెడ్డవాడన్న విషయం నాకు ముందే తెలుసన్న విషయం దీప ఇంటికి చెప్పడానికి వస్తుందన్న విషయం తెలుసుకుని నేనే మనిషిని పురమాయించి మా నాన్నను, నాన్న కాని నాన్నను లేపేమని చెప్పాను. కానీ వాడు బుల్లెట్ని అటు ఇటు మార్చడంతో మళ్ళీ బ్రతికి బయటపడ్డాడు. దీప తప్పు చేయలేదని రుజువైంది. కానీ మా అమ్మ దృష్టిలో తన పసుపు కుంకాలు తీయించింది దీపేనన్న విషయం మా అమ్మ బలంగా తన మనసులో నాటుకుపోయింది. కాబట్టి మా అమ్మ దీపను ఎప్పటికీ క్షమించలేదు, క్షమించదు కూడా. ఇంకా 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 దీపం మీద కోపం పెరిగేటట్టు చేస్తాను. మా అమ్మ శాశ్వతంగా దీపను మర్చిపోయేటట్టు చేస్తాను. దీప చూస్తేనే కోపం వచ్చేటట్టు చేస్తాను. నువ్వు నోరు జారి నిజం ఎవరికైనా చెప్తే మాత్రం నిన్ను వదిలిపెట్టను అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఒక్కసారిగా దశ దీప సు సుమిత్ర దశర శివన్నారాయణ షాక్ అయిపోతారు. వాళ్ళ వెనకాలన్న కార్తీక్ అయితే ఈ మాటలన్నీ విని మామయ్య కావాలనే వీళ్ళిద్దరూ వింటున్నారనే నిజాలన్నీ బయట పెట్టిస్తున్నట్టున్నాడు. జ్యోత్స్న తన నోటితోనే నిజాలు చెప్తుందన్నమాట అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. మరి నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత శివన్నారాయణ ఎలా రియాక్ట్ అవుతాడు? జ్యోత్స్నకు పారిజాతానికి ఎలాంటి బుద్ధి చెప్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.